Welcome back. ఈ గోలీ గేమ్ అని పెట్టాను కదా ముందే, ఈ గే ఈ అదే వీడియో మీద క్లిక్ చేసినందుకు thank you. గోలీ గేమ్ అంటే ఇది ఇందాక చెప్పాను, ఇదిగోండి కింద కనిపిస్తుంది కదా, ఇట్లా ఉంటుంది అనమాట గోలీ గేమ్. పోతానే ఉంది, మధ్యలో ఒకటి ఉంటుంది అనమాట. మీరే చూడండి ఎట్లా ఆడుతున్నాను నన్ను. ఇదిగోండి ఇట్లా పెడతా.
ఆపేసి యువర్స్.
ఓకే ఆడు. ఆహా ఆహా ఆహా,
అవి వీటి రౌండ్ వచ్చినప్పుడు వస్తాయా?
కిందకు వస్తుంది, ఇది కిందకు వస్తుంది, అట్లా.
ఓకే,
ఫస్ట్ ఎవరు విన్ అవుతారో వాళ్ళే విన్. నెక్స్ట్ నెక్స్ట్ లాస్ట్కి ఒక కాయిన్ ఉంటాయి, ఒకటి ఉంటుంది గాయస్, అది మధ్యలో పెట్టాలి.
చెయ్యి చెయ్యి చేయి నువ్వే.
గోలీ సింకులో పడింది గాయస్.
ఇంగో ఇదొకటి ఇడ, ఇదొకటి ఇడ.
ఏంటండి
ఇగో ఇది ఇక్కడ, ఇది ఇక్కడ కాదా?
ఇక్కడ?
నేను ఫస్ట్ పెట్టింది అట్లనే, నువ్వే ఏంది ఏంది అన్నావు, మళ్ళీ రాంగ్ అనుకుని అట్లా పెట్టేసిన.
ఓకే నెక్స్ట్ నేనేనా?
నువ్వే, నేను కాదంటావు.
కట్టుకుంటేనా
ఇగో
గాయస్? వాడు ఈ అమ్మే వాడు అతనైతే ఒకటి పెద్దవి ఒకటి చిన్నవి అట్లా ఇచ్చేసిండు. మీరు దయచేసి చూసి కొనుక్కోండి.
ఇంగో ఇది పడతానే లేదు దాంట్లో. ఇది ఎంత పెద్దగా ఉందో.
షబ్బా అందుకే పట్టించిన. ఇదిగోండి ఎంత పెద్దది ఉందో చూడండి.
ఈ
మిగతా మిగతా వాటితో పోలుస్తున్నాను, ఇది చిన్నది. ఇది చూడండి ఎంత లావుగుందో.
రెండు ఒకసారి చూపెట్టు అట్లా.
దీంట్లో ఇదొక్కటే కాదు, చాలానే ఉన్నాయి.
సరే అని పట్టు ఆడదాం.
నేనేనా?
నువ్వే, నేను నేను వీటి మీద కవర్ వచ్చింది కదా సిమ్కి, పట్టు దీంట్లో పడు. లేదమ్మా
ఇది ఇక్కడే ఉండు ఉండు ఉండు.
అట్లా చేస్తావు.
ఏది ఇంకోటి ఏది ఉంది. ఈ గేమ్ ఎవరు ఆడాలో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. And please like, share, comment. నేనే విన్ గాయ్స్.
ఎవరు ఫస్ట్ వస్తారో, ఎవరు ఫస్ట్ ఆడతారో వాళ్ళే విన్ అవుతారు. కింద పడుతుంది అయింది మొత్తం పోయింది. ఇది లడ్డుగా ఐదు.
Bye guys.
Bye.
Issue ఉండండి ఉండండి ఉండండి, బ్లూపర్స్ చూపిస్తా మీకు. ఇగో ఇది ఇక్కడ, ఇది ఇదిగో ఇది ఇట్లు. ఏ చిట్లే కాదు కాదు కాదు, ఇదేంది ఇది? దాడు.
పెట్టు.
ఓ ఇట్లా కాదు, ఇట్లా కాదు, ఇదేటే ఇది ఇదే
ఇదొకటి ఈడొకటి.
తప్ మూడే.
ఇగో ఈడున్నది, ఇగో ఈడ ఈడ మరి వీడియో ఆన్ చేసి ఎందుకు అట్లా చేస్తావు?
వీడియో ఆన్ చేసేయండి ఈ బ్లూపర్స్. ఓకే మిన్ను అన్నీ సర్దిద్దాం రా ఒకసారి.
సర్దేసి ఏం చేద్దాం రా?
ఉండు ఉండు ఒకసారి సర్ది చూద్దాము. దాంట్లో కొన్ని కొన్ని లేకపోతే చూద్దాము ఎక్కడున్నాయి. మంచిగా పెట్టి ఈసారి. వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. పంతం లేని బంధం పంతం లేని రూపం. One two three four five six six coins miss అయినాయి. ఉండు ఉండు. అయ్యో ఫోన్ వెనకాల ఉన్నాయిరా.
అయ్యో దానికి తిట్టాలి.
One two three four. Yes, పెట్టేద్దాం దా. ఏది?
పని పెట్టేసి.
ఏ మిన్ని మిన్ని ఎందుకు అయినా వేస్ట్. ఉండు ఉండు ఉండు.
ఉన్నా ఉన్నా ఉన్నా.
గాయ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి. తర్వాత ఉంటుంది మాకు బ్యాండ్ బజార్ బియ్యమమ్మ. గ్యాస్ చూడండి గాయ్స్, ఎన్ని కాయిన్స్ అయితే వచ్చాయో. ఓకే, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి. మైక్ రెడీ చేసుకున్నా, బాగుందా? మైక్ రెడీ చేసుకున్నా, బాగుందా గాయ్స్? బాగుంటే ఎస్ అని కామెంట్ చేయండి.
ఏంటి కాలు?